ఈ రోజు ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ ఐజేయు పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం సూచనతో మెదక్ జిల్లా కేంద్రంలో షాహిద్ భగత్ సింగ్ వర్దంతి సందర్భంగా జర్నలిస్టులకు సంబంధించినటువంటి అనేక రోజులుగా అనేక సంవత్సరాలుగా అపరిష్కృతంగా ఉన్నటువంటి మూడు డిమాండ్లను కేంద్ర ప్రభుత్వానికి తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈరోజు జర్నలిస్ట్ డిమాండ్ డేగా నిర్వహించడం జరుగుతూ ఉంది అందులో భాగంగా ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికల షెట్యూల్ వచ్చి త్వరలో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో మరి కాంగ్రెస్ బీజేపీ బీఆర్ఎస్ అభ్యర్థులకు కానీ అదేవిధంగా ఆ పార్టీ అధ్యక్షులకు మన మూడు డిమాండ్లతో కూడినటువంటి వినాయక పత్రాలను అందజేయడానికి రాష్ట్ర శాఖ నిర్ణయించడం జరిగింది ఆ యొక్క వినతి పత్రాన్ని ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి శ్రీ బూడు అంజనీల్ గౌడ్ గారికి అందజేయడం జరుగుతూ ఉంది ఇందులో ప్రధానంగా మరి పంతొమ్మిది వందల ఎనభై రెండులో చేసినటువంటి మీడియా కమిషన్ ఏదైతే ఉందో ఆ తర్వాత మళ్ళీ కమిషన్ ఏర్పాటు చేయలేదు ఆ తర్వాత అనేక గత నలభై సంవత్సరాలు అనేక పరిణామాలు చోటు చేసుకున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే కాబట్టి వెంటనే మీడియా కమిషన్ ఏర్పాటు చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది అదేవిధంగా మరి ఒక ఈ జర్నలిస్టు సంబంధించినటువంటి చట్టాన్ని కూడా చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇందుకు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా వారి యొక్క ఎన్నికల మేనిఫెస్టో ఏజెండాలో పెట్టి జర్నలిస్టుల డిమాండ్లను పరిష్కరించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ సందర్భంగా మన అధ్యక్షులు ఆంజనేయ గౌడ్ గారికి మన వినతి పత్రాన్ని అందజేస్తూ ఉన్నాం 好的录了。